ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. మనందరం వాక్యం ధ్యానించుకుందాం. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం. అంతటా వారు ప్రయాణమైపోచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అనే ఒక స్త్రీ ఆయన తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియ అనే ఒక సహోదరి ఉండెను. ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధను వినుచుండెను. హల్లెలూయా. యేసు ప్రభు ఒక గ్రామంలో ప్రవేశించినప్పుడు మార్తా అనే ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకున్నది. ఆమెకు మరియా అనే సహోదరి ఉండెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మరియా యేసు ప్రభు ఇంట్లోకి వచ్చి కూర్చున్న తర్వాత ఈ మరియా యేసు ప్రభు బోధ వినుటకు ఆయన పాదముల యొద్ద కూర్చొని ఆయన బోధ వినుచుండెనని ఇక్కడ రాయబడి ఉన్నది. అయితే యేసు ప్రభును ఆహ్వానించిన ఈ మార్త ఏం చేసిందంటే యేసు ప్రభును కూర్చుండబెట్టి ఆయన పాదముల యొద్ద కూర్చొని వాక్యం వినక ఆమె తమ పని కొరకు ఇంటిలోకి వెళ్ళిపోయింది. కానీ ఈ మరియా యేసు ప్రభును ఇంటిలోకి ఆహ్వానించలేదు, మార్తే ఆహ్వానించింది. ఆహ్వానించిన మార్త యేసుప్రభు వాక్యం వింటలేదు. ఆహ్వానించని మరియా యేసుప్రభు పాదముల యొద్ద కూర్చొని వింటున్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభుని ఇంటిలోకి ఆహ్వానించడము ఇది గొప్ప విషయమే. కానీ దానికంటే గొప్ప విషయం ఏంటిదంటే ఆయన మాటలు వినవలెను. ఇంటికి వచ్చిన యేసు ప్రభు మాటలు ఒకవేళ మనం వినకపోతే ఆయనను ఇంటికి పిలిచిన సంతోషించడు. ఆయన ఆయన ఇంటికి పిలిచిన సంతోషం కంటే పిలిచిన తర్వాత మనం ఆయన మాట వింటున్నామా వింటలేమా, ఇది ముఖ్యమైనది. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుట నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదని ప్రభుని అంటున్నది. ఆమె విస్తారమైన పనిని బట్టి ఆమె ఏం చేసిందంటే ప్రభు యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుట నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదంటున్నది. ప్రభు, అయ్యా, నేను ఒంటరిగా పనిచేస్తున్నాను, నేను అలసిపోతున్నాను, నాకు ఇబ్బంది అవుతున్నది, నా సహోదరి నన్ను ఒంటరిగా విడిచిపెట్టి కూర్చొని వాక్యం వింటున్నది. పని ముఖ్యమా వాక్యం ముఖ్యమా అని ఆమె యేసు ప్రభుతో అంటున్నది. అప్పుడు యేసు ప్రభు ఆమెకు తెలియజేసిండు, పని ముఖ్యమా లేకపోతే వాక్యము ముఖ్యమా, దేవునికి ప్రాధాన్యత ముఖ్యమా పనికి ప్రాధాన్యత ముఖ్యమా? ఇక్కడ యేసు ప్రభు తేటగా ఆమెకు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ప్రభు మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనుల గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు. మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనులను బట్టి నువ్వు విచారం అధికంగా కలిగి తొందరపడుచున్నావు. అధిక పని, అధిక విచారం మనిషికి తొందరపాటు కలుగజేస్తుంది. ఆ తొందరపాటులో మనము దేవునికి ఇవ్వవలసిన విలువను ఇవ్వము. మనము మన ఎదుట కూర్చున్న వారెవరు, మన ఇంటికి వచ్చిన వారెవరు? స్వయంగా ప్రత్యక్షంగా యేసు ప్రభే మన గురువే మన ఇంటికి వచ్చినాడు. ఆయన పాదాల యొద్ద కూర్చొని వాక్యం వినుట కంటే అంతకంటే గొప్ప భాగ్యం ఏమీ లేదు అన్న సంగతి మార్త మర్చిపోయి యేసు ప్రభుతో ఆమె తొందరపడి మాట్లాడుచున్నది. వినుచున్న వాక్యం వినుచున్న మార్తను పని కొరకు పంపించమని ఆమె ఒక మాట్లాడడం యేసు ప్రభు చాలా బాధపడ్డాడు. అవసరమైనది ఒకటే, మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. అవసరమైనది ఒక్కటే, అది దేవుని పాదాల యొద్ద కూర్చొని వాక్యం వినడము, అదే ఉత్తమమైనది. ఉత్తమమైన దాన్నే మరియా ఏర్పరచుకున్నది. అవసరము కానిది, ఉత్తమము కానిది నీవు ఏర్పరచుకున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
పని ముఖ్యమైనదే, పని అవసరమైనదే, కానీ ప్రార్థనకు, దేవుని వాక్య ధ్యానానికి కూడా సమయం ఉంటుంది. పనికి కూడా ఒక సమయం ఉంటుంది. ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. ప్రార్థన సమయంలో, వాక్య ధ్యాన సమయంలో, దేవుని సన్నిధిలో కూర్చునే సమయంలో, దేవునితో మాట్లాడే సమయంలో మనం పని గురించి చింతించకూడదు, పని గురించి మాట్లాడకూడదు. హల్లెలూయా. అదే మనం పని చేసుకుంటూ ప్రార్థన చేయవచ్చు, బైబిల్ చదవచ్చు. కానీ దేవుని ప్రియమైన బిడ్డలారా, దేవుని సన్నిధిలో కూర్చొని వాక్యం ధ్యానించే సమయంలో, ఒక ప్రత్యేకమైన సమయంలో మనం పని గురించి మాట్లాడకూడదు. వాక్యం వినే వారిని డిస్టర్బ్ చేయకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమె కూర్చుంటలేదు, యేసుప్రభు పాదాల చేత వింటలేదు, కూర్చొని వినే మరియను డిస్టర్బ్ చేస్తున్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు ఆమె ఎదుట ఉన్నా కానీ ఆమె యేసు ప్రభు విలువను తెలుసుకుంటలేదు తెలుసుకుంటలేదు. మరియా యేసు ప్రభు ఒక విలువను తెలుసుకున్నది కనుక ఆమె అవసరమైనది, ఉత్తమమైనది యేసు ప్రభు పాద సన్నిధి, ఆయన సన్నిధిలో ఆయన మాటలు వినడము ఆమె ప్రాముఖ్యంగా భావించింది, ఎంతో ధన్యతగా భావించింది కనుక దేవుని ప్రియమైన బిడ్డలారా, ఆమె అక్కడి నుండి లేవలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన పదహారో అధ్యాయము ఆరు ఏడో వచనం, మనోహరమైన స్థలంలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యం నాకు కలిగాను, నాకు ఆలోచనకర్త అని దేవుని స్తుతించెదనని భక్తుడు అంటున్నాడు. మనోహరమైన స్థలంలో నాకు పాలు ప్రాప్తించాను. దేవుని సన్నిధి అది మనోహరమైన స్థలం.
అక్కడ నాకు పాలు ప్రాప్తించెను అని భక్తుడైన దావీదు అంటున్నాడు. శ్రేష్టమైన స్వాస్థ్యం నాకు కలిగాను, మనోహరమైన స్థలంలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన హల్లెలూయా స్వాస్థ్యము నాకు కలిగెను అని భక్తుడు అంటున్నాడు.
హల్లెలూయా.
దేవుని ఒక సన్నిధి మనోహరమైన స్థలం. ఆ దేవుని యొక్క సన్నిధిలో మనము స్థలం పొందుకునడం అంటే అది ధన్యత. ఆయన మనకు ఆలోచనకర్త అయి ఉన్నాడు. మరియా మనోహరమైన దేవుని ఒక సన్నిధిలో ఆమె కూర్చొని ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రేష్టమైన స్వాస్థ్యములో ఆమె నిలిచి ఉన్నది. ఆమె యేసు ప్రభు ద్వారా ఆలోచన నేర్చుకుంటున్నది, ఉపదేశం నేర్చుకుంటున్నది దావీదు భక్తుడు చెప్పిన ప్రకారం. హల్లెలూయా.
హల్లెలూయా.
నూట పంతొమ్మిది కీర్తన నూట డెబ్బై మూడవ వచనం, నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నాను, నీ చేయి నాకు సహాయమగును గాక. దేవుని ఉపదేశములను భక్తుడు కోరుకొని ఉన్నాడు కనుక దేవుని సహాయం అతనికి కలుగుతుందని అతడు నిరీక్షిస్తున్నాడు, విశ్వసిస్తున్నాడు. మనం దేవుని యొక్క ఉపదేశములను కోరుకున్నప్పుడు దేవుని సహాయము మనకు అందుతుంది. మనము విడుదల పొందుకుంటాం, రక్షణ పొందుకుంటాం. దేవునికి మహిమ కలుగును కాక. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, మీరందరూ కూడా మర్ మరియలాగా దేవుని సన్నిధిలో ఉత్తమమైన అవసరమైన ఒక వాక్యంను వినవలెను, ఆయనకు ప్రాధాన్యత ఇవ్వాలని నేను మీ అందరికీ వినయిస్తున్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన ప్రేమగల యేసయ్య, వాక్యం విన్న ప్రతి ఒక్కరూ మరియలాగా యేసు ప్రభుకు ప్రాధాన్యతనిచ్చి ఆయన పాదంలో యొద్ద కూర్చొని నేర్చుకునేటట్టు అదే మనోహరమైన శ్రేష్టమైన స్థలంగా భావించి ప్రభా నీ ఉపదేశములను విని ప్రభా నీ సహాయం పొందుకునే బిడ్డలుగా చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న బిడ్డలారా, ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ప్రార్థన అవసరతల కొరకు కామెంట్లో రాయండి. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ శుభం. God bless you. Thank you.